మనమే వెళ్దాము అని చెప్పాను. కానీ మా అమ్మకు మీనా అంటే చాలా ఇష్టం. మీనా పూల కొట్టుకి సెలవు పెట్టైనా సరే, ఆ షాపు క్లోజ్ చేసైనా సరే మా అమ్మని చూడడానికి ఖచ్చితంగా వస్తుంది. రెండు రోజులు మాత్రమే సమయం ఉంది అని చెప్పి ఇంకా సత్యం బయటికి వెళ్తాడు. రెండు రోజులు మాత్రమే ఉందా? రేపు నేను వెళ్ళి మేకప్ అది వేయించుకోవాలి, లేదంటే ఈ పొయ్యి దగ్గరే ఉండి నల్లపడిపోతాను. ఆల్రెడీ పొయ్యి దగ్గరే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటున్నాను. రేపు వెళ్తే ఎల్లుండికి ఎలాగా గ్లో వస్తుందని రోహిణి చెప్తుంది కదా, రేపు ఎల్లుండి ఊరుకుంటే అవతల ఎల్లుండికి గ్లో వస్తుంది అని చెప్పి ప్రభావతి మరుసటి రోజు ఉదయాన్నే తొందర తొందరగా పని చేసుకుంటుంది. రోహిణికి చెప్దామనుకుంటుంది నేను పార్లర్కి వస్తానని. సర్లే రోహిణికి చెప్పడం ఎందుకు, అయినా పని కట్టుకుని ఫోన్ చేసి చెప్పడం ఎందుకు, వంట పూర్తయిన తర్వాత వెళ్తే సరిపోతుంది కదా అని ప్రభావతి కాస్త గబగబా వంట అది పని పూర్తి చేసుకుని సత్యం కూడా బయటికి వెళ్ళడంతో తాళం వేసి తాళం కాస్త మీనాకి ఇచ్చి నేను పార్లర్కి వెళ్తున్నాను అని చెప్పనేసరికి సరే అత్తయ్య మామయ్య గారికి అలాగే చెప్పమంటారా అని చెప్పనేసరికి వద్దొద్దు, కామాక్షితో పాటు బయటికి వెళ్ళానని చెప్పు అనగానే సరే అత్తయ్య అని చెప్పి ఇంకా మీనాకు తాళాలు ఇచ్చి ప్రభావతి కాస్త బయలుదేరి వెళ్తుంది. వెళ్ళేసరికి అప్పటికి ఆల్రెడీ రోహిణి సెలవులు కావాలి అని చెప్పింది కదా, అకౌంట్స్ అన్నీ కూడా అప్పచెప్పించుకోవచ్చు అన్న ఉద్దేశంతో మేడం వస్తారు. మేడం వచ్చేసరికి మేడంతో లోపల కూర్చుని అకౌంట్స్ అన్నీ కూడా లెక్కలు చెప్తూ ఉంటుంది రోహిణి అయితే. ఈలోపు ప్రభావతి రానే వస్తుంది. రావడంతో అమ్మ రోహిణి అని చెప్పాను కానీ రోహిణియా, రోహిణి కావాలా మీకు అని చెప్పాను కానీ అవును ఈ షాపు ఓనర్ రోహిణియే కదా, అందుకే నా కోడలు కావాలి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, షాపు ఓనర్ రోహిణి ఏంటి, రోహిణి మాలానే పనిచేసే అమ్మాయే ఇక్కడ, షాపు ఓనర్ అని ఎవరు చెప్పారు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి, నువ్వెప్పుడు జాయిన్ అయ్యావు, ఈ షాపు ఓనర్ మా కోడలే కదా, పైగా ఈ షాప్ పేరు కూడా నా పేరు అని ఇటు తిరిగి చూసేసరికి క్వీన్స్ పార్లర్ అని ఉంటుంది. అదేంటది పేరు మారిపోయిందేంటి అంటూ మాట్లాడేసరికి పేరు మారడం ఏంటంటే గత నాలుగు నెలలుగా ఆ పేరే ఉంది, అయినా రోహిణి గారు ఎప్పుడో పార్లర్ అమ్మేశారు, ఇందులో రోహిణి గారు కూడా మాలానే పనిచేస్తున్నారు, అంతే, ఈ పార్లర్ ఏమీ రోహిణిది కాదు కదా అని చెప్పి అంటూ ఉండగానే ఈలోపు రోహిణి ఆ మేడం ఇద్దరు మాట్లాడుకుంటూ బయటికి వస్తారు. రావడంతో అమ్మ రోహిణి ఈ పార్లర్ నీది కాదు అంటారేంటి, పార్లర్ అమ్మేశావు అంటారేంటి అని చెప్పాను కానీ ఈవిడెవరు రోహిణి అని చెప్పాను కానీ మా అత్తయ్య గారు అని చెప్పాను కానీ ఈవిడెవరు అని చెప్పనేసరికి పక్క నుంచి ఈ పార్లర్ ఓనర్ గారు అని చెప్పాను కానీ మీరు పార్లర్ ఓనరా అని చెప్పాను కానీ అవును ఈ పార్లర్ నాదే, అందుకే కదా క్వీన్స్ పార్లర్ అని పేరు కూడా ఉంది. సరే అమ్మా రోహిణి నేను వెళ్ళొస్తాను, నువ్వు ఓ పది రోజులు సెలవు కావాలన్నావు కదా తీసుకో, వెళ్ళి తొందరగా వచ్చేసేయ్ అని చెప్పి ఇంకా మేడం కాస్త వెళ్ళిపోతారు. రోహిణి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఏం మాట్లాడదు అక్కడ. ఏంటంటే ఇలా వచ్చారు, ఫేషియల్ చేయనా అనగానే ఏం అవసరం లేదు అంటూ ప్రభావతి వెళ్ళిపోతుంది. ఆంటీకి తెలిసిపోయింది పార్లర్ అమ్మేశానని, ఇప్పుడు ఈ పార్లర్లో నేను పని చేస్తున్నానన్న విషయం తెలిసిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక ఎంత పెద్ద రచ్చ చేస్తారో ఏంటో అనుకుంటూనే రోహిణి కాస్త ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత టెన్షన్ టెన్షన్గానే ఉండేసరికి ఎవ్వరితో ఏమీ చెప్పదు. ఏమన్నా చెప్తే రోహిణిని మీ ఇన్ని రోజులు వెనకేసుకొచ్చింది ప్రభావతియే కదా, ప్రభావతినే తిట్టడం మొదలు పెడతారని రోహిణిని తీసుకుని గదిలోకి వెళ్ళి, ఏంటి రోహిణి ఏంటిదంతా, పార్లర్ అమ్మేయడం ఏంటి అని చెప్పనేసరికి, అది ఆంటీ పార్లర్ అమ్మేశాను, అప్పుడు మీకు పదిహేడు లక్షలు తీసుకొచ్చి ఇచ్చాను కదా అనగానే, పార్లర్ అమ్మేసిన విషయం నాకు ఒక్క మాట అయినా చెప్పాలి కదా, నువ్వేమో పా పార్లర్కి ఓనర్ అని చెప్పి నేను ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నాను, నువ్వేమో పార్లర్ అమ్మేశావు, ఆ విషయం బాలుగాడికి తెలిస్తే శృతికి తెలిస్తే నా పరువు పోదా, మీనా ముందు పరువు పోదా అంటూ మాట్లాడేసరికి ఇప్పుడు ఏం చేయమంటారా ఆంటీ అని చెప్పాను. కానీ ఈ విషయం బయటికి చెప్పకు, నేనేం చెప్పినా చెయ్యి అని చెప్పనేసరికి అలాగే ఆంటీ అని చెప్పి ఇంకా రేపటి నుంచి ప్రతిరోజు ఉదయాన్నే లేచి నాకు వంట చేయడానికి సహాయం చేయి, బట్టలు అవి అన్నీ ఉతకాల్సింది నువ్వే అంటూ మాట్లాడేసరికి అదేంటంటే నేను ఉతకడం ఏంటి అని చెప్పాను. కానీ నువ్వేమీ ఆ పార్లర్కి ఓనరు కాదు కదా, ఎంప్లాయీవే కదా అంటూ ప్రభావతి అనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. అలాగే ఆంటీ అని చెప్పి ఇంకా ప్రతిరోజు పనులు చేయిస్తూనే ఉంటుంది. వాళ్ళ అత్తగారు ఊరు తీసుకువెళ్ళిన తర్వాత కూడా మీనానైతే ఏ పని చేయకుండా సుశీలమ్మ అక్కడంతా కష్టపడుతున్నావు కదా, నువ్వు ఇక్కడ ఏ పని చేయకు అంటూ మీనాకైతే ఏ పని చెప్పదు. కానీ ప్రభావతి మాత్రం రోహిణిని పిలిచి అది చెయ్యి ఇది చెయ్యి అంటూ చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. రోహిణి కూడా ఏమీ మారు మాట్లాడకుండా పనులన్నీ చేసేసరికి ఇదేంటిది పార్లలమ్మకి పనులు చెప్తుందేంటి మా ప్రభావతమ్మ, ఈ ప్రభావతమ్మ ఎప్పుడు ఎలా ప్ర ప్రవర్తిస్తుందో అర్థం కాదు, ఇక్కడ నానమ్మ ఉందనేమో అని చెప్పని అని సత్యంతో అనేసరికి ఏమోరా ఈ మధ్యన రోహిణి చేత మీ అమ్మ పనులు ఎక్కువగానే చేయిస్తుంది, ఏ పని చేసినా మీ అమ్మ పక్కన రోహిణి ఉంటుంది, ఇంతకుముందు జ్యూసులు అవి ఇవి ఇచ్చేదా, ఇప్పుడు జ్యూసులు అవి ఏమీ ఇవ్వడం లేదురా, మరి ఏంటో నాకు తెలీదు అని చెప్పనేసరికి ఏమో మా నాన్న మరి నాకు అర్థం కావట్లేదు, సర్లే ప్రభావతంలో ఏదో రకంగా మార్పు వచ్చింది కదా అనుకుంటూ ఇంకా బాలు ఇటు సత్యం మాట్లాడుకుంటారు. ఏదో జరిగే ఉంటుంది, అత్తయ్య రోహిణిని నెత్తి మీద పెట్టుకునేవారు, కానీ ఇప్పుడు నార్మల్గానే చూస్తున్నారు, పైగా ఇంటి పనులు కూడా చెప్తున్నారు అంటే ఏదో జరిగే ఉంటుంది. రోహిణి గురించి అత్తయ్యకి ఏదో తెలుసు, అందుకోసమనే అత్తయ్య రోహిణికి ఇలాగ పనులు చెప్తున్నారు, లేదంటే పనులు చెప్పరు అని మీనా అయితే అనుకుంటూ ఉండేసరికి ఏంటి మీనా ఇక్కడ పల్లెటూరు అంతా బాగుంటుందా నువ్వు చూసావనగానే, ఇదంతా చాలా బాగుంటుంది శృతి, రవిని తీసుకువెళ్ళమని చెప్పు, అవన్నీ చూపించమని చెప్పు, నువ్వెప్పుడూ సిటీలోనే ఉన్నావు కదా, ఈ పల్లెటూరులో చాలా చక్కగా ఉంటుంది, రవిని నువ్వు అలా వెళ్ళి రండి అని చెప్పనేసరికి అలాగే అని రవి రవి అంటూ ఇంకా మీనా పిలవడంతో రో శృతిని తీసుకువెళ్ళి అలా మన పంట పంట పొలాలన్నీ చూపించవచ్చు కదా, ఇవి పల్లెటూరు అది ఎప్పుడూ చూడలేదు కదా శృతి అని చెప్పాను. కానీ ఏ శృతి వెళ్దామా అని చెప్పాను. కానీ నువ్వు ఎప్పుడు తీసుకువెళ్తానంటే అప్పుడే అని చెప్పనేసరికి, ఏమ్మా మీనా నువ్వు చూడలేదు కదా, ఒరే బాలు నువ్వు కూడా వెళ్ళరా, మీనాకు చూపించు, ఇక్కడ వీళ్ళిద్దరూ ఉన్నారు కదా వీళ్ళిద్దరూ చేస్తారులే అంటూ సుశీలమ్మ అనేసరికి, నేను వెళ్తే అత్తయ్యకి కోపం వస్తుంది కదా అమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ మీ అత్తగారు కోపం వస్తుందా, ఏం చేస్తుంది, నేను ఉన్నంతసేపు నోరు మూసుకుని ఊరుకోవాల్సిందే, పైగా అత్త కోడళ్ళు ఏదో కింద మీద పడి చేస్తున్నారు కదా, చేయని నిన్ను పిలిస్తే అప్పుడు నేను మా వాళ్ళకి సమాధానం చెప్తానులే అంటూ సుశీలమ్మ చెప్పడంతో ఇంకా మీనా బాలు ఇటు రవి శృతి అందరూ కూడా వెళ్తారు. మనోజ్ అయితే రా వాళ్ళు బయటికి వెళ్ళారు మనము వెళ్దాము అంటూ ఇంకా రోహిణి దగ్గరికి మనోజ్ వచ్చేసరికి ఏంట్రా అని చెప్పనేసరికి ఏమీ లేదమ్మా అలా పొలాలు చూద్దామని అనేసరికి రోజు పొలాలే కదా చూస్తున్నావు పార్కులో కూర్చుని అని చెప్పనేసరికి పార్కులో కూర్చోడమా పార్కులో కూర్చోవడం ఏంటంటీ అని చెప్పాను. కానీ ఏమీ లేదులే అమ్మా, వాడి షోరూం పక్కన పొలాలే ఉన్నాయంట, పొలాలే చూస్తున్నానని చెప్పాడు, ప్రత్యేకించి ఇక్కడేం చూస్తాడు అంటూ మాట్లాడుతున్నానంతే. సరే సరే నువ్వు వంట చెయ్యి అంటూ ఇంకా రోహిణిని ఇటు మనోజ్ని కూడా ఒక రకంగా ఆడుకుంటుంది ప్రభావతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.